ఈ విషయంలో చాలామంది అన్ని రకాల సహకరిస్తూ ఉంటారు. ఎందుకంటే మేము ఇది చేయడమే ఒక గొప్ప విషయం వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. అసలు ఇట్లాంటి రోజుల్లో మీరు ఇలాంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారని చాలా గొప్ప విషయం. వారి రకంగా అక్కడ టీటీడీ కానీ అక్కడ ఉన్నటువంటి అర్చకులు కానీ మా రమణ దీక్షితులు గారు కూడా వారు కూడా సహకారం బాగుంటుంది. అక్కడ ఉన్న ఈఓ చైర్మన్ గారిది, అదేవిధంగా అక్కడ ఉన్న అడిషనల్ ఎస్పీ మున్రమయ్య గారిది, అదేవిధంగా బాలరెడ్డి గారు డిఎస్పీ విజిలెన్స్ వారిది, అదేవిధంగా పద్మావతి అమ్మవారి టెంపుల్ ఉన్నటువంటి డిప్యూటీ ఈఓ వారి సిబ్బంది అందరూ కూడా మంచి సహకారం ఉంటుంది. ఈ యాత్రలో భాగంగా రైల్వే సిబ్బంది కానీ, పొలిటికల్ లీడర్స్ కానీ, పత్రికలు కానీ, వాళ్ళ మీడియా ప్రతినిధులు కానీ వాళ్ళందరూ సహకారం బాగుంటుంది. అందరు చేస్తే కానీ ఇట్లాంటి కార్యక్రమం చేయలేం. ఎందుకంటే ఒక మనిషి తిరుమల వెళ్ళి రావాలంటేనే, ఒక ఫ్యామిలీ వెళ్ళి రావాలంటే చాలా పెద్ద టాస్క్ ఈ రోజుల్లో. అంటే ఇక్కడ ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి అక్కడ దిగి రూమ్స్ కొండెక్కడము, అక్కడ రూమ్స్ దొరకడం, అదేవిధంగా దర్శనం భాగ్యం, ఇవన్నీ కూడా ఎన్నో పెద్ద టాస్క్. అట్లాంటి టాస్క్లో ఎప్పుడు చూడటువంటి వాళ్ళని దివ్యాంగులను తీసుకెళ్ళి చేపట్టడం పెద్ద టాస్క్ అది. సో దాన్ని ప్రతి ఒక్కరి సహకారంతో, అదేవిధంగా మా ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా మంచి సహకారం ఉంటుంది. వాళ్ళందరి సహకారంతో మేము దిగ్విజయం పూర్తి చేసుకొని వస్తా ఉన్నాం, చేయబోతాం.